బేహద్దు మా అఖండ అటల్ అవినాశి నిశ్చయం గురించి ఎలా పురుషార్థం చెయ్యాలో, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఎలా కావాలి అనే దాని గురించి చెప్తూ ఉన్నారు. దీని యొక్క తెలుగు అనువాదం: బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, బేహద్ కే బేహద్ పరం ప్రకాష్ కి మహాశాంతి మహాశాంతి హై మహాశాంతి హై. బేహద్ విశ్వం ని పరివర్తన చేసే ఆత్మలకు, విశ్వ పరివర్తక ఆత్మలకు, బేహద్ విశ్వ సేవాదారి ఆత్మలకు, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే పిల్లలకి, దివ్య స్వరూపాన్ని ధారణ చేసే పిల్లలకి, ఆత్మ మరియు పరమాత్మతోటి కనెక్షన్ జోడించేటటువంటి పిల్లలకి, బేహద్దు ప్రపంచం యొక్క అనుభూతిని పొందే ఆత్మలకి, విశేషమైన ఆత్మలకి, ఎలాంటి వాళ్ళకి? విశేషమైన ఆత్మలకు, దాదాజీని తెలుసుకొని పురుషార్థం చేసేటువంటి విశేషమైన పిల్లలకి, విశేషమైన ఆత్మలకి, బేహద్దు ఆత్మలకి, బేహద్దు మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే. నేను ఈరోజు ఈనాటి పురుషార్థము ఆస్కా పురుషార్థం అని ఏదైతే వస్తూ ఉందో దాని గురించి కొద్దిగా నేను యథార్థమైనటువంటి అర్థం చెప్పాలనుకుంటున్నాను అంటున్నారు మా. దానిలో మాటి మాటికి ఇవే పాయింట్స్ వస్తున్నాయి. బాబా అంటున్నారు, బాబా కార్యక్రమం చాలా స్పీడ్గా నడుస్తుంది అని. ఎక్కడ ఉన్నాడు వాళ్ళ బాబా? ఇది బీకే ద్వారా వచ్చేటువంటి హిందీ సందేశం, దాన్ని మనం తెలుగులో వింటూ ఉన్నాము. ఇక్కడ సూక్ష్మవతనంలో ఉన్నటువంటి ఆకారి బాపుని వాళ్ళు బాబా అంటున్నారు. ఆకారి బాపు ఎవరు? చోటురాం బాపు తన యొక్క కార్యక్రమాన్ని సంపన్నం చాలా త్వరగా చేస్తారు, చేస్తూ ఉన్నారు అంటూ ఉన్నారు. బాపు కూడా తన కార్యక్రమాన్ని సంపన్నంగా చేయటంలో తొందరపడుతూ ఉన్నారు. కానీ దీనితో పాటు స్థిరత అనేది, స్థిరత్వం అనేది రావాలి. అనగా శాంతి, ప్రేమ అనేటువంటి కార్యక్రమంలో పూర్తిగా యాక్యురేట్గా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. అప్పుడే కార్యక్రమం సక్సెస్ఫుల్ అవుతూ ఉంటారు. సమయానికి ముందే ఫినిష్ అయిపోతూ ఉంటుంది. సమయాన్ని సమాప్తి చేసేవాళ్ళు మీరే అని బాపూజీ చాలాసార్లు చెప్తూ ఉండేవాడు. సమయాన్ని ముందుకు తీసుకురండి అని అవ్యక్తవాణిల ద్వారా సందేశం కూడా ఉన్నది. ఏదైతే బాపూజీ చాలా పరం శాంతితోటి, చాలా ధైర్యంతో పైనున్న కార్యక్రమాన్ని అంతా చక్కబెడుతూ ఉన్నాడు. ఇది ఎవరికీ కూడా తెలియదు. విషయం మీకు చెప్తూ ఉన్నా ఎంతమంది అర్థం చేసుకోగలరు? పైన జరిగేటువంటి కార్యక్రమం చేసేటువంటిది కూడా మీరు ధైర్యంగా స్థిరంగా ఒప్పుకుంటూ ఉంటూ ఉన్నారు చూస్తూ. బాపూజీ లోపల ఏముందో ఎవరికీ కూడా తెలియదు. ఆయన దగ్గర ఉన్నటువంటి స్థిరత మీకు కూడా అనిపించదు. బాపూజీ దగ్గర ఉన్నటువంటి స్థిరత్వము, ధైర్యము అనగా జరుగుతుంది, చేస్తాము, అయిపోతుంది పరివర్తన అని. ఇలాగే మీరు లక్ష్యం తీసుకోవాలి. తింటున్నా, తాగుతున్నా, మాట్లాడుతూ ఉన్నా కూడా బాపూజీ బుద్ధి లోపల బేహద్దు ప్రపంచం యొక్క సాల్వేషను, అబ్జర్వేషను, మెసేజ్ పంపటం, తీసుకోవటం, అందించటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది ఎవరికి అర్థమవుతుంది? అర్థం అవ్వటం చాలా కష్టమే. స్థిరత్వము అనగా శాంతి మరియు పరం మహాశాంతి పొందటం. ఏ విధంగా సముద్రం శాంతంగా పైకి అలలు ఉన్న సముద్రం లోపల చాలా శాంతిగా ఉంటుంది. ఈ ప్రపంచంలో పైన అలజడిగా ఉన్నా ఇది అంతిమం కాబట్టి పరం శాంతి తీసుకుని వచ్చేదే. ఇవన్నీ కూడా జరగాల్సిందే, అందరినీ కూడా తీసుకుని వెళ్ళేదే ఉంది బాపూజీ. ఈ విధంగా బాపూజీ బేహద్ పరం శాంతిలో ఉంటూ ప్రేమ మరియు దయ శక్తిని ఉపయోగిస్తూ పూర్తిగా యాక్యురేట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గాను సమయం కంటే ముందే ఫినిష్ అయిపోతుంది అని చెప్తూనే ఉన్నారు. ఏంటా కార్యక్రమము అంటే విశ్వ పరివర్తన కార్యక్రమం. ఇది సంపన్నత కార్యం. చాలా స్పీడ్ తోటి జరుగుతూ ఉంది, చాలా తేలిగ్గా జరుగుతుంది. బాపూజీ కూడా మరి చేయిస్తూనే ఉన్నారు. ఎంత తేలిక పద్ధతిలో పిల్లలందరినీ తీసుకుని వెళ్ళాలి, చాలా సహజంగా కష్టమేమీ లేకుండా ఈజీగా, వెన్నలో వెంట్రుక ఎంత ఈజీగా వస్తుందో అంత తేలిగ్గా పిల్లలకి ఏ కష్టం లేకుండా, ఏ యొక్క శ్రమ లేకుండా పిల్లలందరినీ తీసుకొని వెళ్ళాలి అనే లక్ష్యంలో ఉన్నారు. బాపు యొక్క లైట్ అనుభవాన్ని చేసుకుంటూ ఉండండి. బాప్ అంటేనే పరం లైట్, పరం ప్రకాశము.
మీ యొక్క సంపన్న స్వరూపాన్ని ధారణ చేస్తూ స్వపరివర్తన కార్యక్రమాన్ని చేస్తూ ఉండండి. రోజంతట్లో కూడా ఇదే అనుభవం చేసుకోండి. మనం లైట్ లోపల కూర్చున్నాము, దాదాజీ ఎదురుగా కూర్చున్నాము, ధారణ స్వరూ ఆత్మ స్వరూపంలో ధారణ స్వరూపంలో ఉన్నాము. ఎప్పుడు అయినా సరే ఫరిస్తా స్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని చింతన చేస్తూ ఉండండి. ఒక్కోసారి బాపూజీ ఎదురుగా, దాదాజీ ఎదురుగా వెళ్ళండి. నిరాకారి స్థితిలో ఉండండి. రోజంతట్లో కూడా ఈ యొక్క స్వరూపాన్ని, స్థితిని ఆలోచించండి. ఏ విధంగా లైట్ ప్రపంచంలో మనం కూర్చున్నాము అన్నట్లు ఫీల్ అవ్వండి. నిశ్చింత స్థితిలో స్థిరంగా ఉండండి. ఏం చేయాలి? స్వయం లోపల పరివర్తన అనేది తీసుకురావాలి. ధారణా స్వరూపంగా అయితే పరివర్తన అనేది ఆటోమేటిక్గా అవుతూ ఉంటుంది. కనుక మీరు ఏదైతే కేవలం లైట్ స్వరూపాన్ని అనుభవం చేసుకుంటూ ఉండండి. పిల్లలైన మీరు పరివర్తనకర్తలు. బాపు అందరితోటి కూడా ఫస్ట్ అందరికంటే ముందు పిల్లల యొక్క పరివర్తన కార్యంనే చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఎవరి యొక్క పరివర్తన అవుతుంది అంటే బేహద్ పిల్లల యొక్క పరివర్తన. మీ యొక్క ప్రభావము ప్రకృతి పైన కూడా పడటం ప్రారంభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే బేహద్ పిల్లలు తన యొక్క పరివర్తన కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఉంటారో, లైట్ యొక్క అనుభూతిని పొందుతూ ఉంటారు. రోజంతట్లో లైటే లైట్ని చూస్తూ ఉంటారు, ప్రకాశాన్నే చూస్తూ ఉంటారు. పంచతత్వాల ఈ ప్రపంచంలో ఉంటూ కూడా పరం లైట్ని అనుభవం చేసుకుంటూ ఉంటారు. ప్రకృతి మరియు పంచతత్వాలు కూడా పరివర్తన అయిపోతాయి. అనగా మీ యొక్క సంకల్పము, మీ యొక్క లైట్ స్వరూపము దీని మీద ప్రభావం పడటం ప్రారంభం అవుతూ ఉంటుంది. ఇక్కడ ఏం రాశారో చూడండి. పిల్లలైన మీరు పరి పరివర్తనకర్తలు అని అవ్యక్తవాణిలో కూడా చెప్పడం జరుగుతూ ఉంది. బాపు అందరికంటే ఫస్ట్ పిల్లల యొక్క పరివర్తన కార్యాన్నే చేస్తూ ఉన్నారు. బాపు పరివర్తన శక్తి మనకి ఇవ్వకపోతే మనం ఇలా మారే వాళ్ళమా? ఒకసారి మిమ్మల్ని మీరు చూసుకోండి, ఎలాంటి వాళ్ళం, ఎలా అయ్యాము, ఇప్పుడు ఎలా మారిపోయాము అని. బాపే లేకపోతే, ఆయన శక్తే లేకపోతే మనం ఈ స్టేజ్కి చేరుకోగలమా? లేదు కదా. దీనితోటి మీరు ప్రకృతిని కూడా, ఈ బ్రహ్మాండాన్ని కూడా పరివర్తన చేయగలుగుతారు. ఏ కార్యక్రమం అనేది జరుగుతుందో మీకు అర్థమవుతుంది. బాపూజీ తన కార్యక్రమాన్ని ప్రారంభించారు, అయిపోతూ ఉంది అనేది పిల్లలకు కూడా అనుభవం అవ్వాలి. లైట్ యొక్క అనుభవము.
ఉంటేనే ఈ సమయంలో ప్రకృతి కూడా ఫుల్ ఫోర్సుగా పరివర్తన వైపుకు వెళ్ళిపోతూ ఉంది. ప్రకృతి అంటే పంచతత్వాలు. పంచతత్వాలు అంటే శరీరము ముందు, వాయుమండలము. మన సంకల్పాలు వాయుమండలంలోకి వెళ్ళి వాయుమండలాన్ని పరివర్తన చేస్తే ఎలా బ్రహ్మాండం ఉంటుందో అలాగే పిండం ఉంటుంది. కాబట్టి ఆ ప్రకృతి వాయుమండలం మన శరీరాన్ని కూడా మార్చేస్తూ ఉంటుంది. మనం ఫరిస్తా స్వరూపాన్ని లోపల లోపల ధారణ చేస్తూ ఉంటే నలువైపులా లైటే లైట్ కనిపిస్తూ ఉంటుంది. ప్రకృతి కూడా మారిపోతూ ఉంటుంది. ప్రకృతి అంటే పంచతత్వాల వాయుమండలం. ఏ కారణంతో ప్రకృతి కూడా మరి హల్చల్లోకి వస్తుందో, అలజడి అంటే ఏమిటి? అతలావితలం అవుతుంది. ప్రకృతి బీభత్సం, తుఫాన్లు, వరదలు, అల్పపీడనాలు ఇవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. ఏం కనిపిస్తూ ఉంది అంటే పరివర్తన అనేది దీని తర్వాతే జరుగుతుందా అని అంటూ ఉంటారు. మీ యొక్క సంకల్పంతో వాయువు కూడా శుద్ధి అయిపోతుంది, ట్రాఫిక్ కూడా తక్కువైపోతుంది, నలువైపులా ఆహాకారాలు తగ్గిపోతూ ఉంటాయి. అయితే ఇప్పుడు నలువైపులా మరి రోగము ఎక్కువైపోయింది, అందుకనే హంగామా చేస్తూ ఉన్నారు. దీనికి కారణం తోటే ఇలా అన్నా భగవంతుణ్ణి వాళ్ళు వెతుకుతూ ఉంటారు, భగవంతుణ్ణి స్మృతి చేస్తూ ఉంటారు. వాయువు కూడా శుద్ధి అవుతుంది, నీళ్లు కూడా శుద్ధి అవుతూ ఉన్నాయి. నీళ్లు మురికిగా ఉన్నాయనుకోండి, దానివల్ల రోగాలు వస్తున్నాయి, కొత్త కొత్త రోగాలు బయటపడుతూ ఉంటాయి. సముద్రంలో కూడా మురికి ఏమన్నా తక్కువ ఏంటి? తీసుకెళ్ళి చెత్త చెదారం అన్ని ఫ్యాక్టరీల యొక్క నెగిటివ్ అంతా కూడా తీసుకెళ్ళి సముద్రంలో పడేస్తున్నారు. ఎక్కడ చూసినా మురికే మురికి ఉంది ఈ ప్రపంచం మొత్తంలో. నదులు ప్రవహిస్తూ ఉన్న దాన్ని మురికి చేసేస్తూ ఉన్నారు. కానీ మరి దాన్ని సాఫ్ చేయాలని ప్రభుత్వం పథకాలను వేస్తూ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ చెత్త వేయటంతో మురికైపోతుంది. ముందు ఫస్ట్ మనుషుల లోపల కూడా మనసులో చెత్త వేసుకుంటూ ఉన్నారు, తమ తమ చింతనలో ఉన్నారు. ప్రకృతిలో ఏదైతే ఉందో అది కూడా క్లీన్ చేస్తూ ఉంది. అంటే బీభత్సం అని కాదు, తుఫాన్లు, వరదలు, కరువు కాటకాలతోటి ప్రకృతి కూడా తన పని తాను చేస్తుంది, సాఫ్ చేస్తూ ఉంది. ప్రకృతి పైన ప్రభావం పడటం ప్రారంభమైంది. ఏ విధంగా పిల్లలు తమ యొక్క అవ్యక్త స్వరూపంలో, ఫరిస్తా స్వరూపంలో ఉంటూ ధారణ చేస్తూ ఉంటారో ప్రకృతి పైన కూడా ఈ ప్రభావం పడుతూ ఉంటుంది. ఇంకా చక్కగా ముఖ్య పాయింట్ రాశారు. మీరు కూడా ఈ ప్రకృతి అనగా పంచతత్వాలతోటే తయారైన వాళ్ళు. మీ తనువులో కూడా ఇవే ఉన్నాయి. పంచతత్వాల తనువు మధ్య లోపల ఆత్మ ఉన్నది. ఆత్మ అవ్యక్త స్వరూపము, ఫరిస్తా స్వరూపము లోపల ఉన్నది. మీరు ఆ యొక్క అవ్యక్త ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేస్తే కొద్ది కొద్దిగా దీని యొక్క ప్రభావం శరీరం మీద కూడా పడుతుంది. అంటే మీ పంచతత్వాలు కూడా పరివర్తన అవుతూ ఉంటాయి. ఇలాంటి పరివర్తనతోటే ఫస్ట్ ఫుల్ ఫోర్సుగా ఆపోజిషన్ చేసిన తర్వాత తర్వాత అది సర్దుకుంటుంది. పరివర్తన అవ్వటానికి సమయంలో ఆ సమయంలో కొద్దిగా ప్రకృతి మీ శరీరం కూడా ముందు వెనక అవుతూ ఉంటుంది. అయినప్పటికీ మీరు నిశ్చయం పెట్టుకోండి, ఏ కార్యక్రమం కోసమైతే మీరు నిమిత్తమై ఉన్నారో అది జరుగుతుంది. ఏ కార్యం కోసం మరి సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నారో అది సక్సెస్ అవుతుంది. ఈ యొక్క పని చాలా చాలా విలువైనది. దీన్ని మించినటువంటి విలువైన కార్యం ఇంకొకటి లేదు. అన్నీ సరే ఏదే ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క ప్రపంచాన్ని సరిచేయటం కోసం నిమిత్తమై ఉన్నారు. ఈ ప్రపంచం ఏదైతే ఉందో అది ఇంకా ఎక్కువ కాలం నడవదు. కొద్దిగా నడవనివ్వండి, సరైపోతూ ఉంటుంది. ఇలాగ నడిస్తే లాభం అనేది లేదు కదా. అందుకనే ఇక్కడ మంచి పాయింట్ రాశారు, ఈ కార్యక్రమం మానవులు చేసేటువంటి పనులకు ఏ వాల్యూ లేదు అని. ఇప్పుడు పంచతత్వాలు జీరో వాల్యూ అయిపోయినాయి. ఈ భూమికి విలువ లేదు అంటే తమో ప్రధానంగా అయిపోయింది పంచతత్వాలు. విలువ లేని దాన్ని పరివర్తన చెయ్యాలి కదా మంచిగా. ఏ విలువ లేదు అంటే సరి చెయ్యాలి, లాభం అనేది ఉంటుంది కదా. ఎందుకంటే మీరు పిల్లలు యొక్క తనువు పరివర్తన అయితే అప్పుడు విశ్వం కూడా పరివర్తన అవుతుంది. అందుకని బాపూజీ చెప్తూ ఉన్నారు స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అని. అందుకే ఆజ్కా పురుషార్థం అంటే ఈనాటి పురుషార్థము అని ఏదైతే మంచి మంచి పాయింట్స్ వస్తూ ఉన్నాయో అది అన్నిటి గురించి చెప్తున్నారు. స్థూలము, సూక్ష్మము, బేహద్దు, సూక్ష్మవతనం అన్నిటి గురించి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఫరిస్తా స్వరూపం పరివర్తన అవుతుంది, సాధారణ శరీరం అసాధారణంగా మారుతుంది అని రాసి ఉన్నది. అనగా ఈ శరీరము పంచతత్వాల్లో అయినా ఇది దివ్యమైన ఫరిస్తాలోకి, పరమతత్వాల శరీరంలోకి మారిపోతూ ఉంటుంది. ఇది అయస్కాంతం శక్తిలాగా అందరినీ లాగబడుతుంది. ఈ యొక్క శరీరం లోపల పరం పవరు, పరం లైట్ వస్తూ ఉంటుంది. ఇది అయస్కాంతంలాగా మా అందరినీ ఆకర్షించినప్పుడు ఈ పవర్తో ప్రపంచమే మారిపోతుంది. అందుకని నిశ్చయం పెట్టుకోండి పిల్లలు, బాపు ఏదైతే కార్యక్రమం చేపట్టారో అది త్వర త్వరలోనే అయిపోయేది ఉంది. ఈ విధంగా అనుభవం చేసుకోండి. పవర్ఫుల్ లైట్ అనేది ఈ భూమి మీదకి వస్తూ ఉంది.
నా లోపలికి వస్తూ ఉంది. నా ద్వారా నా తనువులోకి వెళ్తూ అది సాఫ్ చేస్తూ ఉంది. తనువుని క్లీన్ చేయటము అంటే పరివర్తన చేయటం. తనువు మారిపోతూ ఉంది అని ఇక్కడ రాయబడి ఉంది. తనువు మారుతుంది అంటే డిఫికల్ట్గా అనేటువంటి కార్యక్రమమే కదా. బాపు ఇది చేస్తూ ఉన్నారు. కష్టమైన పనిని తేలిగ్గా చేస్తున్నారు. అసంభవమైన కార్యక్రమాన్ని సంభవం చేస్తూ ఉన్నారు. డిఫిట్ డిఫికల్ట్ కార్యక్రమం ఏంటి అంటే పిల్లలకు అర్థం చేయించి శరీరాల్ని పరివర్తన చేయటం. పిల్లలు బేహద్దు ప్రపంచం యొక్క పిల్లలకు బేహద్దు ప్రపంచం యొక్క అనుభూతిని చేయించటం. ఇది డిఫికల్ట్ కార్యక్రమం అంటారు. ఎందుకంటే తమో ప్రధానమైన చీచీ ప్రపంచంలో కూర్చున్నారు కదా. ఆ ప్రపంచం గురించి ఇక్కడ ఆలోచించను కూడా ఆలోచించలేరు. ఏ జ్ఞానాన్ని కూడా ఇప్పుడు ఆలోచించలేరు. పరమ జ్ఞానం ఏ పుస్తకంలోనూ రాయబడలేదు. ఇక్కడ అటువంటి జ్ఞానం భగవంతుడు కూర్చొని బోధిస్తూ ఉన్నారు, మనకి చదివిస్తూ ఉన్నారు. ఇది కూడా డిఫికల్ట్ కార్యక్రమమే కదా. డిఫికల్ట్ అంటే ఎప్పుడూ ఎవ్వరూ చెప్పనిది, సాధ్యము కాదు అనేటువంటి జ్ఞానాన్ని సాధించి సాధ్యం చేసేటువంటి జ్ఞానం. ఇది బుద్ధి లోపల కూర్చోబెట్టడం అంటే కష్టమే కదా, డిఫికల్టే కదా. అయినా కూడా బాపూజీ జ్ఞానం యొక్క అనుభూతిని చేయిస్తూ ఉన్నారు. ప్రేమను శక్తిని ఇచ్చి మనకు ఈ బాపూజీ ఈ పని చేస్తూ ఉన్నారు. ఈ పని బాపూజీ తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. ఏం పని ఇది అంటే విశ్వ పరివర్తన కార్యక్రమం. ఏ శక్తుల ముందు అయితే పరదా వేయబడి ఉన్నదో ఆ పరదాను ఎత్తేసి కళ్లకు కట్టినట్టుగా చూపించటం, అనగా సాక్షాత్కారాలు చేయించటం. ఎక్కడ వరకు అంటే మన సోర్సు ఎంతవరకు అయితే ఉన్నదో, మన పవరు ఎక్కడి నుండి లభిస్తుందో ఆ పవర్ని వాళ్లకు అర్థం చేయించటం. బాపూజీ పరదా ఓపెన్ చేశారు. ఇక్కడ పవరు అనేది మీ అందరికీ కూడా లభిస్తూ ఉంది. ఎక్కడి నుండి పవర్ వస్తుందో తెలియని వాళ్ళకి అర్థమే కాదు. బేహద్ దాదాజీ అంటేనే power house, light house. Bapuji మస్తకం నుండి ఈ పవర్ అనేది వస్తూ ఉంది. దివ్యమైన పవరు, ఆత్మ మరియు పరమాత్మ యొక్క కనెక్షన్ తోటి వచ్చేటువంటి పవరు. కనెక్షన్ జోడిస్తేనే పవర్ పిల్లలకి అనేది వస్తూ ఉంటుంది. ఇంకా ఏం రాయబడి ఉంది అంటే డిఫికల్ట్ కార్యక్రమం బాపూజీనే చేసేస్తున్నారు చాలా తేలిగ్గా. ఇప్పుడు ఏదైతే మరి కొద్దిగా చేయాల్సినటువంటి సఫాయి ఉంది, అంటే కొద్దిగా శుద్ధి చేయాలి, శుభ్రం చేయాలి, ఇక దాని గురించే కొంచెం టైం తీసుకుంటూ ఉన్నారు. టైం రాలేదు అనుకోకండి, అతి త్వరలో అకస్మాత్తుగా జరుగుతుంది, వచ్చేస్తుంది. ఏది చెప్పి రాదు, ఏది డేటు ఇవ్వటం జరగదు. ఇది పరివర్తన కార్యక్రమం. ఈ పని మీరు స్వయంగా బాపూజీ మీ ద్వారా చేయిస్తూ ఉన్నారు. ఈ యొక్క లైట్ స్వయాన్ని మిమ్మల్ని మార్చేస్తుంది. ఇంకా చూడండి ఎంత మంచిగా ఈ పాయింట్స్ తీస్తూ ఉన్నారో, చెప్పిస్తూ ఉన్నారో ఆకారి బాపు చోటురాం బేహద ఆకారి బాపు దాదా చెప్తూ ఉన్నారు. కొద్ది సమయం మిగిలి ఉంది, కొంచెం పని మిగిలి ఉంది అంటూ ఉన్నారు. పరివర్తన అనేది అతి త్వరలో జరుగుతుంది. ఏదైతే లైట్ బయటపడుతూ ఉందో పిల్లలకు కూడా ఆ లైట్ వచ్చేస్తే స్వయం పరివర్తన అయిపోతారు. ఈ కార్యక్రమం జరిగేదే ఉంది. ఇప్పుడు కార్యక్రమం అంతా ఆటోమేటిక్గా అయిపోతుంది. ఎందుకంటే ఈ ప్రాసెస్ చాలా స్పీడుగా నడిచేది ఉంది. బాబా అంటూ ఉన్నారు ఆస్కా పురుషార్థంలో. అనగా బాపు తమ పిల్లలను కష్టాలను మరి ఇముడ్చుకుంటూ ఉన్నారు. పిల్లలు కష్టపడితే తండ్రి చూడలేడు కదా, అందుకని మీకే విద్యను బోధిస్తూ ఉన్నారు. విద్య ఎవరైతే చక్కగా చదువుకుంటూ ఉంటారో వాళ్ళు పారంగతం అవుతారు, పాస్ అవుతూ ఉంటారు. అందుకనే బాపూజీ ఏదో ఒకటి మీకు వరదాన రూపంలో ఇస్తూనే ఉన్నారు. మీరు ఖుషిగా ఉండండి అని చదివిస్తూ ఉన్నారు, పిల్లల్ని ఖుషి చేస్తూ ఉన్నారు. వేరే కార్యక్రమము అనేది మీకేమీ లేదు, బాధ్యత అంతా బాపుదే. కాబట్టి మీరు దేని గురించి ఆలోచించద్దు. బేహద్దుకే బేహద్దు పరం ప్రకాశము, దివ్యమైనటువంటి శాంతి, పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై, బేహద్దు పరం ప్రకాశం మహాశాంతి అని తప్పకుండా సంకల్పం చేయండి. అప్పుడు నెరవేరుతూ ఉంటుంది. అతి త్వరలోనే సమయం సమీపిస్తూ ఉంటుంది. మనం చేయాల్సిన పని పూర్తి చేసే వెళ్ళాలి. మనం ఎందుకు వచ్చామో మనకు తెలుసు, బాపూజీ మన ఎందుకు పంపించారో తెలుసు. కాబట్టి మన కార్యక్రమం సక్సెస్ అవుతుంది అంటున్నారు మా. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్దుకే బేహద్దు మా బేహద్దు పరం మహాశాంతి అని చెప్పారు. బాపూజీ దశరథభాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మీరు ఇటువంటి దివ్య సందేశాలు, పరివర్తన కార్యక్రమం ఎలా జరుగుతుంది, అసలు బేహద్దు సృష్టి ఆది మధ్యంత జ్ఞానము, ఏ శాస్త్రాల్లో ఏ పుస్తకంలో లేనటువంటి జ్ఞానము బాపూజీ చెప్పారు. దీని గురించి మీరు విని అర్థం చేసుకొని మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ జ్ఞానము రోజు పెట్టేటువంటి వీడియోలు మరి నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. అప్పుడు మీరు జ్ఞానం వింటూ, ఇవే కాకుండా అనంతభాయ్ మోటివేషన్ ఇన్స్పిరేషన్ వీడియోలు మా చెప్పేవి బాపూజీ అద్భుత జ్ఞానము వింటూ పురుషార్థం చేసి పరివర్తన కార్యక్రమంలో సమిధిలాగయ్యి మీరు కూడా బేహద్దు ప్రాప్తిని పొందుతారు, విశ్వ పరివర్తన విశ్వ పరివర్తకులుగా అవుతారు అని ఆశిస్తూ ఉన్నాము. నమస్తే, పరం శాంతి, ధన్యవాదాలు. పరం శాంతి.